Kakinada Rangaraya medical college అయితే ఈరోజు వార్తల్లోకి ఎక్కింది. అక్కడ మహిళా విద్యార్థులని లైంగికంగా వేధిస్తున్నారు అక్కడ సిబ్బంది అనే ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా మొత్తం కూడా తీవ్రంగా స్పందించారు. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అక్కడ విచారణ కమిటీని, ప్రిన్సిపాల్ విచారణ కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ చక్రవర్తితో పాటు మరో ముగ్గురు ఇలాంటి లైంగిక వేధింపులకి పాల్పడుతున్నారు అని స్పష్టంగా తేలటంతో వారి నలుగురిని కూడా సస్పెండ్ చేశారు. ఈ పరిణామం అయితే అక్కడ రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. ఇలాంటి ఘటనలు అంటే ఒక మెడికల్ కాలేజీలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు ఆరోగ్య శాఖ అధికారులకి ఆదేశించడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో అక్కడ జిల్లా అధికారులు, కలెక్టర్ కూడా, కలెక్టరు, ఎస్పీ వీళ్ళు కూడా మొత్తం కూడా రంగంలోకి దిగి అక్కడ వాళ్ళని, ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో లైంగిక వేధింపులకి పాల్పడ్డ వారిని సాక్ష్యాధారాలతో సహా అదుపులోకి తీసుకొని వాళ్ళనైతే విచారిస్తున్నారు. ఇంతకుముందు ఇలాంటి ఘటనలు ఆ కాలేజీలో జరిగాయా అనే దాన్ని కూడా విచారణ జరుపుతున్నట్లుగా జిల్లా ఎస్పీ కూడా తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంకా ఎక్కడా కూడా రాష్ట్రంలో ఇలాంటి అంటే విద్యార్థులకి వేధింపులు ఇవన్నీ కూడా జరగటాన్ని తీవ్రంగా పరిగణించాలని అయితే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు.